Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఒకే ఒక్క మాట, ఒక దైవిక రహస్య మాట అనేది మీరు చెప్పుకున్నప్పుడు మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది, మీ కోరిక తీరుతుంది, మీ జీవితమే ప్రకాశవంతంగా మారుతుంది. అంత అద్భుతమైన శక్తివంతమైన ఆ దైవవాక్కు ఏంటి, ఆ దైవ మాట ఏంటి అని ఈరోజు మనం ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు వారాహి అమ్మవారి మంత్రాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, స్విచ్ వర్డ్స్, ఏ రోజుకి తగ్గ ఆ రోజు ఫలితాలు, పరిహారాలు, వాటికి ఫలితాలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాము. వాటిల్లో భాగంగానే ఈరోజు మనం చూడబోయేది ఒక అఫర్మేషన్ అండి. ఒక అఫర్మేషన్, ఒక శక్తివంతమైన దైవ రహస్య మాట అన్నమాట. అంత పెద్ద అఫర్మేషన్ అనేది మనం తెలుగులో చెప్పుకోబోతున్నాం. ఇట్లాంటి అఫర్మేషన్స్ అనేది మనం పదే పదే చెప్పుకున్నప్పుడు అవి నిజాలుగా మారేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఈ యొక్క అఫర్మేషన్స్ అనేది ఏ లాంగ్వేజ్లో అయినా సరే మార్చి చెప్పుకోవచ్చు. అంటే మనకు ఏ భాష అయితే మనం మాట్లాడుతూ ఉంటామో ఆ భాషకు తగినట్టు కూడా మనం మార్చి చెప్పుకోవచ్చు అనమాట. కానీ మనం పాటించవలసింది, గమనించవలసింది ఒకే ఒక విషయం. అది ఏంటి అంటే, మనం చెప్పుకునే ఒక అఫర్మేషన్ అనేది, రాసుకునే ఒక అఫర్మేషన్ అనేది ఫుల్ అండ్ ఫుల్ ఒక పాజిటివ్గా ఉండాలన్నమాట. ఒక అనుకూలంగా ఉండాలి, ఒక పాజిటివ్ వర్డ్గా ఉండాలి. ఎప్పుడు కూడా కొంచెం కూడా వ్యతిరేకంగా అనేది ఉండకూడదు. అలాగనేది మనం అఫర్మేషన్ చూసుకోవాలన్నమాట. కాబట్టి మనం అనుకునే మాట మనకు జరిగే విధంగా పదే పదే తలుచుకుంటూ ఉన్నా, జరగాలి అని కోరుకుంటూ ఉన్నా అది నిజ జీవితంలో నిజంగా మారే అవకాశం 100% ఉంది. అలాంటి పవర్ఫుల్ అయిన ఒక దైవ శక్తి గల ఈ యొక్క అఫర్మేషన్ అనేది మనం అనుకున్నది అనుకున్నట్టు జరిపిస్తుందండి. అంతేకాకుండా అది డబ్బు పరంగా అయినా, మన సక్సెస్ పరంగా అయినా ఏదైనా సరే మనం కోరుకున్నట్టు జరుగుతుంది. అంత పవర్ఫుల్ అయిన అఫర్మేషన్. ఇక ఈ అఫర్మేషన్ ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి రూల్స్ అనేది లేవు కూడా, ఏ మతం వారు అయినా సరే ధారాళంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందువల్లంటే డబ్బు కానివ్వండి, ఆశలు, కోరికలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాబట్టి ఇలాంటి అఫర్మేషన్స్కి ఎలాంటి పూజ రూల్స్ లేవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి కట్టుబాట్లు లేకుండా పాటించవచ్చు. అంతేకాకుండా ఏ సమయంలో అయినా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క మన అఫర్మేషన్స్ అనేవి మనం చెప్పుకున్నప్పుడు మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏంటి అంటే, మనం ఏదైతే తలుచుకుంటామో, ఏ కోరిక అయితే కోరుకుంటామో అది నిజంగా జరిగింది అనుకోని జరిగితే ఎంత హ్యాపీగా ఉంటారో అంత మనసు ఉత్సాహంగా అనేది మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అఫర్మేషన్స్ అనేది చాలా పవర్ఫుల్. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ అఫర్మేషన్లో ఒక దైవ శక్తి గల ఒక అద్భుతమైన వాక్యం, ఆ మాట అనేది తప్పకుండా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక ఆ అఫర్మేషన్ ఏంటి అని చెప్పి మనం ఇప్పుడు చూద్దాం. దైవశక్తి అనుగ్రహం నా మీద ప్రకాశిస్తుంది. దైవశక్తి అనుగ్రహం నా మీద ప్రకాశిస్తుంది. దైవశక్తి అనుగ్రహం నా మీద ప్రకాశిస్తుంది అని ఎవరికి వారు ఒక 1 మినిట్ అనేది చెప్పుకుంటే చాలండి. లేదు అంటే ఒక 45 సార్లైనా కూడా చెప్పుకుంటే చాలా మంచిది. దైవశక్తి అనుగ్రహం నా మీద ప్రకాశిస్తుంది అంటే దైవ అనుగ్రహం నీ మీద ఉన్నప్పుడు నీకు ఇంకా ఏ కోరికైనా తీరటమే, ఎలాంటి కష్టము ఉండదు. దైవ అనుగ్రహం ఉన్నవారికి అన్ని సుఖశాంతులు, అంతా సక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి అఫర్మేషన్స్, దైవశక్తి గల అఫర్మేషన్స్ అనేవి మన జీవితం మీద, మన కోరికలు తీరే దాని మీద చాలా ప్రభావితంగా ప్రభావం అనేది చూపుతుంది. కాబట్టి దైవశక్తి అనుగ్రహం నా మీద ప్రకాశిస్తుంది అనే ఒక మాట ఒక 45 సార్లు అనేది చెప్పుకోండి, లేదా ఒక 1 మినిట్ అయినా కూడా చెప్పుకోవచ్చు. మీరు ఉదయం ఒక 1 మినిట్, సాయంత్రం ఒక 1 మినిట్ చెప్పుకున్నా కూడా చాలా మంచిది. ఇంకా మీరు లేవగలిగితే, మీకు లేచే అలవాటు ఉంటే బ్రహ్మముహూర్త సమయంలో చెప్పుకున్నా కూడా చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఎలాంటి రూల్స్ ఏమీ లేకుండా ఈ యొక్క అఫర్మేషన్ అనేది చెప్పుకొని మీరు చక్కటి ఫలితాన్ని పొందాలి. దైవ అనుగ్రహం మీ మీద కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.